దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, నా ఫోన్ అనేది పాడైంది, ఇంకా నేను లైవ్కి రావడం అనేది కష్టమని. సో నా ఫోన్కి డిస్ప్లే వేయించుకున్నానండి. సో రెండు వేలు అయిందన్నమాట. సో డిస్ప్లే వేయించుకున్నా కూడా ఈ ఫోన్ చాలా జాగ్రత్తగా వాడాలని చెప్పారండి. సో అందుకనే ఇంకా మరి లైవ్కి అయితే నేను ఇంకా రావటం అవ్వదండి. కొత్త ఫోన్ కొనుక్కుంటే లైవ్కి రావడం అవుతుంది అన్నమాట. సో నేను కొత్త ఫోన్ కొనుక్కునేలాగా మీరు బాగా ప్రార్థన చేయాలి, నా వీడియోస్ బాగా చూడాలండి. మీరు నా వీడియోస్ చూస్తే నాకు వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తే అమౌంట్ అనేది ఎక్కువ వస్తుందండి. అమౌంట్ ఎక్కువ జనరేట్ అయితేనే నేను సెల్ ఫోన్ కొనుక్కోగలను. సో ఈ పాటికి నాకు జాబ్ ఉంటే ఖచ్చితంగా కొనుక్కుందానండి, మరి నాకు జాబ్ కూడా లేదు కదా. సో అందుకనే మరి కొత్త ఫోన్ కొనుక్కునే వరకు అయితే లైవ్కి రాలేను. ఈ విధంగా మీకు వీడియోలు అనేవి నేను తీసి పెడతానండి. మనం ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటాం, అదేవిధంగా ప్రతిరోజు మనము వాక్యాన్ని ధ్యానం చేస్తాం కదా మన లైవ్లో. సో మరి నేను వాక్యం అయితే ఇంకా వీడియోస్ రూపంలో మీకు నేను అందిస్తానండి. మనం ప్రార్థన కూడా చేసుకుందాం. లైవ్కి అయితే రావటం అవ్వదు. మీ యొక్క కామెంట్స్, ప్రేయర్ రిక్వెస్ట్లు అన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అర్థమవుతుందండి. ఏమైనా డౌట్ ఉన్న కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్న కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ అందరి గురించి నేను ప్రార్థన చేస్తానండి. ఓకేనండి, మనము వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. మనము లాస్ట్ లైవ్లో ఏం డిస్కస్ చేసుకున్నామో ఒకసారి మళ్ళీ నేను చెప్తానండి. సో అబ్రహాము ఏ ఊరు వాడండి? కల్దీల ఊరు అనే పట్టణస్థుడు అన్నమాట. కల్దీల ఊరు అనే పట్టణస్థుడు ఎవరు? అబ్రహాము. సో అబ్రహాం యొక్క తండ్రి పేరు తేరాహు అండి. తేరాహుకి ముగ్గురు పిల్లలండి, అబ్రహాము, నాహోరు, అదేవిధంగా హారాను. అర్థమవుతుంది కదండి. సో హారాను చనిపోతాడు. హారాను లోతును కంటాడు. హారాను ఆ యొక్క కల్దీల దేశంలోనే చనిపోతాడు అన్నమాట. అర్థమవుతుంది కదండి. అబ్రహాము అదేవిధంగా నాహోరు పెళ్లి చేసుకుంటారన్నమాట. అబ్రహాం ఏమో సారాని పెళ్లి చేసుకుంటారు, నాహోరేమో మిల్కాని పెళ్లి చేసుకుంటారండి. సో అబ్రహాంకి సారాకి ఒకే తండ్రి అండి, ఒకే తండ్రి బిడ్డలండి అబ్రహాము సారా. కాకపోతే వాళ్ళకు తల్లులు వేరు, తల్లులు వేరండి. అర్థమవుతుంది కదండి. సో వరుసకి సారా అబ్రహాంకి చెల్లి అవుతుంది. వాళ్ళకి ఒకే తండ్రి, కాకపోతే తల్లులు వేరు. అందుకనే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారండి. అబ్రహాము సారా వివాహం చేసుకుంటారన్నమాట. అప్పటికి ఇంకా మనకి ధర్మశాస్త్రం, ఆజ్ఞలు ఇవన్నీ రాలేదండి. దేవుడు ఎప్పుడైతే ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడో అప్పుడు ఏం చెప్పాడు? ఒకే తండ్రికి పుట్టిన భార్యల పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళందరూ అక్క చెల్లెళ్ళు అన్నతమ్ములు అవుతారు కాబట్టి వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోవద్దని మనకి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన తర్వాత బోధించారండి. సో ఇప్పుడు అబ్రహాం ఉన్న కాలంలో ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇవ్వలేదన్నమాట. అర్థమవుతుందండి అదనమాట. సో ఒకే తల్లికి పుట్టిన బిడ్డలు పెళ్ళిళ్ళు చేసుకోరండి. ధర్మశాస్త్రం లేకపోయినా కూడా ఒకే తల్లికి పుట్టిన పిల్లలు ఎప్పుడు పెళ్లి చేసుకోలేదు.
కాకపోతే ఇద్దరు వేరువేరు తల్లులకు పుట్టిన పిల్లలు పెళ్లి చేసుకున్నారు. సో మనకి ఎగ్జాంపుల్ ఏంటండి, అబ్రహాము, సారా అన్నమాట. అర్థమవుతుందండి. ఇప్పుడు నాహోర్ భార్య అయిన మిల్కా గురించి తెలుసుకుందాం. మిల్కా ఎవరంటే హారాను కుమార్తె. మిల్కా హారాను కుమార్తె అంటే నాహోరు తన సహోదరుడి యొక్క కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. సో హారానికి ఇద్దరు పిల్లలండి, లోతు, అదేవిధంగా మిల్కా. సో మిల్కాని నాహోరు పెళ్లి చేసుకుంటాడండి, పెళ్లి చేసుకుంటాడు అన్నమాట. అర్థమవుతుందండి. సో ఈ కల్దీల పట్టణం అనే ఊరిలో ఈ యొక్క హారాను చనిపోతాడు. హారాను చనిపోయిన తర్వాత అబ్రహాం తండ్రి అయిన తేరాహు, అదేవిధంగా అబ్రహాము, అబ్రహాం భార్య అయిన సారా, అదేవిధంగా తన తమ్ముడు కొడుకైన లోతుని వెంట పెట్టుకొని వాళ్ళందరూ కనాను దేశానికి ప్రయాణం అవుతారండి. సో కనాను దేశానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు హారాను వరకు వచ్చి అక్కడ నివాసం చేస్తారన్నమాట. అర్థమవుతుందండి. సో ఈ హారాను దేశంలో తేరాహు మృతి చెందుతాడు. సో అబ్రహాం యొక్క తండ్రి అయిన తేరాహు హారాను దేశంలో మృతి చెందుతాడు. సో మొట్టమొదటిసారిగా అబ్రహాంతో దేవుడు ఎప్పుడు మాట్లాడాడో మనం తెలుసుకుందామండి. ఎక్కడ మాట్లాడాడో మనం తెలుసుకుందాం. సో మొట్టమొదటిసారిగా అబ్రహాంతో దేవుడు ఎక్కడ మాట్లాడాడంటే హారాన్లో మాట్లాడాడండి. హారానులో దేవుడు మాట్లాడాడు. అర్థమవుతుందండి. హారాన్లో ఎప్పుడైతే అబ్రహాం తండ్రి అయిన తేరాహు మృతి పొందుతాడో ఆ తర్వాత యెహోవా దేవుడు ఆ యొక్క హారాను ప్రదేశంలో అబ్రహాంతో మొట్టమొదటిసారిగా మాట్లాడతాడండి, ఆశీర్వదిస్తాడు. సో ఆశీర్వదిస్తాడు. సో ఏమని ఆశీర్వదిస్తాడు, ఏమని మాట్లాడతాడో మనం చూద్దామండి. ఈరోజు మనం ఆదికాండం పన్నెండో అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. సో యెహోవా దేవుడు హారానులో అబ్రహాంతో ఏం మాట్లాడాడో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశముకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. అర్థమవుతుందండి. సో యెహోవా దేవుడు అబ్రహాంతో ఏమంటున్నాడండి, నువ్వు ఈ దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువుల ఇంటి నుండి నీ తండ్రి వారి ఇంటి నుండి నువ్వు లెగిసి నేను చెప్పే దేశానికి నువ్వు వెళ్ళు. సో దేవుడు ఏ దేశానికి వెళ్ళమంటున్నాడండి? కనాను దేశానికి వెళ్ళమని చెప్తున్నాడు అనమాట. సో ఈ దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువుల ఇంటి వారిని, నీ తండ్రి ఇంటి వారిని, వీళ్ళందరినీ విడిచిపెట్టి నువ్వు సారా మాత్రమే కనాను దేశానికి వెళ్ళాలి అని చెప్పాడు దేవుడు. అలా ఆజ్ఞాపించాడు అబ్రహాంకి. నెక్స్ట్ చూడండి, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను.
ఇంకేం చెప్పారండి? నీ నామమును గొప్ప చేయుదును. అంతే కదండి. క్రీస్తు ద్వారా అబ్రహాం యొక్క నామం అనేది ఘనపరచబడింది. క్రీస్తు ద్వారా అబ్రహాం నామం ఘనపరచబడింది. సో ఇప్పుడు క్రీస్తు ఏ వంశావళి నుంచి వచ్చారు అంటే మనం ఏం చెప్తామండి? క్రీస్తు అబ్రహాము వంశావళి నుంచి వచ్చారు అని చెప్తాం. ఓ, అబ్రహాము వంశావళి నుంచా అని క్రీస్తు ద్వారా అబ్రహాం యొక్క నామం ఘనపరచబడిందండి. నెక్స్ట్ చూద్దాం. నీవు ఆశీర్వాదంగా నుందువు. అంతే కదండి. అబ్రహాం నుంచి క్రీస్తు జన్మించారు. క్రీస్తుని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళందరూ ఆశీర్వాదానికి వారసులు అవుతారు. సో అబ్రహాము ద్వారా క్రీస్తు జన్మించారు. క్రీస్తును విశ్వసించిన వాళ్ళందరూ ఆశీర్వాదానికి వారసులు అవుతారు. అందుకనే అబ్రహాముని దేవుడు నీవు ఆశీర్వాదంగా నుందువు అని అన్నారండి. నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించి వారిని శపించేదను. అబ్రహాం చాలా మంచోడండి. అర్థమవుతుందండి. అబ్రహాంకి సహోదర ప్రేమ ఉంది, దేవుడు అంటే ప్రేమ ఉంది. సో అందుకనే అబ్రహాముని దేవుడు ఏమని ఆశీర్వదించాడండి? నిన్ను ఆశీర్వదించే వాళ్ళని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించే వాళ్ళని నేను శపిస్తాను. అబ్రహాం చాలా మంచోడండి. మంచోళ్ళని దూషించాల్సిన అవసరం ఏంటండి? కొంతమంది స్వార్థపరులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? నిర్నిమిత్తంగా నీతిమంతుల్ని దూషిస్తారు. సో ఎవ మరి అబ్రహాం మంచోడు, అబ్రహాముకి సహోదర ప్రేమ ఉంది, ఎవరికి కీడు తలపెట్టడు, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి. అందుకనే దేవుడు ఇంత గొప్ప వాగ్దానం అబ్రహాంకి ఇచ్చాడండి. నెక్స్ట్ చూడండి. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడనని అబ్రహాముతో అనగా. సో భూమి యందున్న సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడతాయి. అంతే కదండి. భూమి యందున్న సమస్త వంశములు అబ్రహాము యందు ఆశీర్వదింపబడినాయి. సో యేసయ్య అబ్రహాము వంశావళికి చెందినవాడండి. సో యేసయ్యని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళందరూ కులం మతంతో భేదం లేకుండా వాళ్ళందరూ పరలోక రాజ్య వారసులు అవుతారండి. క్రీస్తును విశ్వసించాలి, పాపాలను విడిచిపెట్టాలి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బ్యాప్టిజం తీసుకోవాలండి. అర్థమవుతుందండి. సో ఎవరైతే ఈ విధంగా చేస్తారో వాళ్ళందరూ ఆశీర్వాదానికి వారసులు అవుతారు. అందుకనే అబ్రహాము అబ్రహాము ద్వారా భూమి మీద ఉన్న సమస్త వంశములు ఆశీర్వదింపబడుతున్నాయి. ఎందుకు? క్రీస్తు అబ్రహాం వంశావళి నుంచి క్రీస్తు వచ్చారు. క్రీస్తు ద్వారా అబ్రహాము ఘనపరచబడుతున్నారండి. యెహోవా దేవుడు అబ్రహాంకి ఆదేశించిన ప్రకారము అబ్రహాము ఆ యొక్క హారాను నుంచి కనాను దేశానికి బయలుదేరాడండి. సో బయలుదేరాడు అనమాట. నెక్స్ట్ చూడండి, లోతు అతనితో కూడా వెళ్ళెను. సో లోతు కూడా అబ్రహాంతో పాటు వెళ్ళాడండి. యాక్చువల్లీ దేవుడు ఏం చెప్పాడండి? మీ బంధువుల ఇంటి నుండి మీ తండ్రి ఇంటి నుండి నువ్వు బయలుదేరాలి, నువ్వు సారమ్మ మాత్రమే బయలుదేరాలి అన్నట్టు చెప్పారు. కాకపోతే ఇక్కడ లోతు కూడా వచ్చాడండి. అర్థమవుతుందా? దేవుడు లోతుని తీసుకెళ్ళమని చెప్పలేదు కదా. సో కాకపోతే అబ్రాము లోతును కూడా తీసుకువెళ్ళాడు అనమాట. అర్థమవుతుందండి. ఇంకా అబ్రామ్ కిందే ఉన్నాడు, అబ్రహాం కింద మారలేదండి. నేనైతే మీకు బోధించడానికి అబ్రహాము అని చెప్తున్నాను, కాకపోతే ఇంకా దేవుడు అబ్రాము అనే నామాన్నే ఉంచాడు, అబ్రహాం కింద ఇంకా మార్చలేదండి. అర్థమవుతుందా? సో లోతుని అబ్రహాం పట్టుకెళ్తాడండి. కాకపోతే దేవుడు ఏం చెప్పాడు? అసలు ఎవరిని తీసుకెళ్ళొద్దు, నువ్వు సారా మాత్రమే వెళ్ళాలి అని చెప్పారన్నమాట. ఇక్కడ చూడండి, అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్లు ఈడు గలవాడు. సో అబ్రాము హారాను నుంచి బయలుదేరేటప్పుడు అండి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో దేవుడు ఫస్ట్ టైం మాట్లాడాడు. ఆ హారాను నుంచి బయలుదేరేటప్పుడు అబ్రాము యొక్క వయసు ఎంత అండి? Seventy five years. Next చూడండి, అబ్రాము తన భార్య అయిన సారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును, హారాన్లో తానును వారును అర్జించిన యావదాస్తిని, వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి. అప్పుడు అబ్రాము షెకెమునందలి యొక్క స్థలము దాకా ఆ దేశ సంచారం చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షం వద్దకు చేరెను. అప్పుడు కానానీయులు ఆ దేశంలో నివసించిరి. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తన ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠం కట్టెను. అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పుననున్న హాయికిని మధ్య గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. అబ్రహాం ఇంకా ప్రయాణం చేచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను. మళ్ళీ యెహోవా దేవుడు రెండోసారి అబ్రహాంతో మాట్లాడారండి. ఎక్కడ మాట్లాడారు? మోరే దగ్గర ఉన్న సింధూరు వృక్షం యొద్ద యెహోవా దేవుడు మళ్ళీ అబ్రహాంతో మాట్లాడి వాగ్దానం ఇచ్చారండి. ఏం వాగ్దానం ఇచ్చారు? నీ సంతానమునకు ఈ దేశం నిచ్చెదనని చెప్పారన్నమాట. ఈ యొక్క కనాను దేశాన్ని నీ సంతానానికి ఇస్తాను. ఇప్పుడున్న ఇజ్రాయేలీని ఇంతకుముందు కనాను దేశం అనేవారండి. పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం ఇప్పుడున్న ఇజ్రాయేలీ రెండు ఒకటే మాట. అర్థమవుతుందండి? మీరు ఏదో అనుకోద్దు. ఇప్పుడున్న ఇజ్రాయేలే దేవుడు చెప్పిన కనాను దేశం మాట. అర్థమవుతుందండి? ఈ యొక్క మోరే దగ్గర యెహోవా దేవుడికి ఒక బలిపీఠం కట్టాడండి. ఈ మోరే దగ్గర యెహోవా దేవుడికి ఈ యొక్క అబ్రాము ఒక బలిపీఠం కట్టాడు మాట. సో దేవుడు ప్రత్యక్షమైన ఆ యొక్క మోరే దగ్గర ఆ యొక్క సింధూర వృక్షం దగ్గర అబ్రాము ఒక బలిపీఠం కట్టారన్నమాట. అక్కడ నుంచి బయలుదేరిపోయి బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి, సో అక్కడ నుంచి బయలుదేరిపోయి బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలుకును తూర్పునున్న హాయికిని మధ్య గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టించిరి. సో బలిపీఠం కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేశారండి. అబ్రహాము యెహోవా నామమున ప్రార్థన చేశారన్నమాట.
అర్థమవుతుందండి. అబ్రహాం ఇంకా ప్రయాణం చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను. ఇంకా అబ్రహాం ప్రయాణం అనేది కొనసాగిందన్నమాట. అర్థమవుతుందండి. బేతేలు అంటే ఏంటండి? దేవుని ఇల్లు, దేవుని గృహము. అర్థమవుతుందండి. బేతేలుకు మీనింగ్ ఏంటి? దేవుని ఇల్లు లేదా దేవుని గృహము. సో మనము ఈ రోజు ఒకటో వచ్చ పన్నెండో అధ్యాయంలో ఒకటో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు ధ్యానం చేసాం కదండి. రేపు మనము పదో వచనం నుంచి ఇరవయో వచనం వరకు ధ్యానం చేసుకుందామండి. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధమైన దేవ నాయన, నీ ఘననామానికి వేలాది స్తోత్రాలు నాయన తండ్రి. పరిశుద్ధుడు పరిశుద్ధుడు వేవేల దీతులతో నిత్యం కొనియాడబడే దేవుడు నాయన. నాయన మమ్మల్ని పరిశుద్ధపరిచి యెహోవా మీరని సెలవిచ్చారు. మమ్మల్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. ఈ లోకమాలిన్యం అనేది మాకు అంటుకోకుండా మమ్మల్ని సంరక్షించండి నాయన తండ్రి. నాయన మరి ఈ వీడియో ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరినీ దీవించి ఆశీర్వదించి వాళ్ళందరికీ బలము, ఆరోగ్యము, ఆయుష్ను అనుగ్రహించినాను. వాళ్ళు చేయ ప్రతి పనిలో నువ్వు తోడుగా నీడగా విద్యను అనుగ్రహించి వాళ్ళందరినీ నీ కాపుదల్లో తీసుకొని రక్షణ మార్గంలో నడిపించు. నీ చేతుల్లో వాడబడే యోగ్యమైన పాత్రల కింద వాళ్ళ జీవితాలన్నింటినీ మలుచు నాయన తండ్రి. నాయన మరి ప్రియపరలోక తండ్రి, పరిశుద్ధమైన దేవా, మాలో నీకు ఆయాస్కరమైన గుణగణాలు ఏమన్నా ఉంటే వాటన్నిటిని క్షమించి వాటన్నిటి నుంచి విడుదల అనుగ్రహించి నీ రాజ్య వారసుల ఇలా కృప చూపించు నాయన తండ్రి. నాయన మరి నేను కోర్టుకు వెళ్తున్నాను నాయన తండ్రి. మరి జూన్ ముప్పయో తారీఖున మరి త్వరగా మాకు మెయింటెనెన్స్ అనేది శాంక్షన్ అయిపోయేలా కృప చూపించిన ఆయన. మరి నా భర్తకు మారు మనసును అనుగ్రహించిన మరి నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోయేలా కృప చూపించిన ఆయన తండ్రి. మరి ఇటువంటి పోలీస్ కేసుల నుంచి, కోర్టు కేసుల నుంచి నాకు విడుదల అనుగ్రహించిన ఆయన, నాకు నా భర్తకి విడుదల అనుగ్రహించు. అన్ని జనులు నీ నామాన్ని గనపరిచే బిడ్డల కింద మమ్మల్ని ఇద్దరిని తీర్చిదిద్దునైనా తండ్రి. మరి నా భర్తకు మారు మనసును అనుగ్రహించు. మరి నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోయేలా కృప చూపించిన ఆయన తండ్రి. మరి జూన్ ముప్పయో తారీఖు నేను కోర్టుకు వెళ్తున్నాను నాయన తండ్రి. మరి ఆ యొక్క ప్రొసీడింగ్స్ అన్ని మరి సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసేలా కృప చూపించిన ఆయన తండ్రి. నాయన మరి ప్రియపరలోక తండ్రి, పరిశుద్ధమైన దేవ, ఈ యొక్క చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిగిలిన వినయంతో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరుగాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయము. మళ్ళీ అపరాధం చేయవని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. శోధనలోని పడక కీడు నుంచి మమ్మల్ని తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరం నీవేండుగాక, ఆమేన్. నాయన నీ ప్రేమ, మా ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం సదాకాలము మా అందరికీ తోడైండును గాక, ఆమేన్.